Hello all, welcome to my channel Sanskrit lecturer Haima. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి? నేను నిన్న ఒక మంచి శ్లోకం చెప్పాను కదా, ఆ శ్లోకం ఏంటి? యహ ప్రీణయేత్ సుచరితైః పితరం సపుత్రః యద్భర్తురేవ హితమిచ్చతి తత్కళత్రం ఎన్ తన్మిత్రం ఆపది సుఖేచ సమక్రియంచ ఏతత్రయం జగతి పుణ్యకృతో లభంతే. ఈ ముగ్గురు ఈ లోకంలో పుణ్యాత్ములకు మాత్రమే దొరుకుతారు అని. మరి మీరు ఒకసారి చెక్ చేసుకున్నారా? అంటే పెళ్ళైన వాళ్ళైతే మంచి కొడుకు, మంచి భార్య, అలాగే మంచి స్నేహితుడు. మంచి కొడుకు, మంచి భార్య, మంచి స్నేహితుడు కూడా ఈ లోకంలో పుణ్యాత్ములకు మాత్రమే దొరుకుతారు అని. ఇలాంటి శ్లోకాలు తెలుగులో కూడా చాలా ఉన్నాయండి. అది నేను మీకు ఒకసారి రిమైండ్ రిమైండ్ చేద్దామని అనిపించింది. ఎందుకంటే చాలామందికి నేను చెప్పే మాటలు నచ్చకపోవచ్చు. ఎందుకంటే ఈ మధ్య ఒక కామెంట్ చూశాను నేను, నాకు నవ్వొస్తుంది చాలా. ఏంటి ఆ కామెంట్ అంటే, అందరూ చెప్పేవాళ్లే అని ఒక పిల్లవాడు కామెంట్ చేశాడు. అంటే వాడు పాపం ఎంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడో కదా. ఎందుకంటే ఇంట్లో తల్లిదండ్రులు చెప్తారు, కాలేజ్కో స్కూల్కో వెళ్తే టీచర్స్ చెప్తారు, బయట ఎవరైనా పెద్దవాళ్ళు కనిపిస్తే వాళ్ళు చెప్తారు. ఎప్పుడు అందరూ చెప్పవలసి వస్తుంది అంటే మనం చెప్పించుకునే స్టేజ్లో ఉన్నప్పుడు. ఎవరు చెప్పించుకోకుండానే, ఎవరితో చెప్పించుకోకుండానే మన్ని మన లైఫ్ని మనల్ని మన లైఫ్ని మనం సరిదిద్దుకున్నాం అనుకోండి, ఎవరు చెప్పాల్సిన పని లేదు, మనం వినాల్సిన పని అంతకన్నా లేదు. నేనెందుకు చెప్తున్నానంటే ఇలాంటివన్నీ కూడా మీకు సంస్కృత భాష రాదు కాబట్టి, మీకు తెలియదు కాబట్టి, నాకు తెలిసిందేదో నేను మీకు చెప్దామనే అత్యుత్సాహంతో నేను ప్రయత్నం చేస్తున్నా, అంతే తప్ప మీకు ఏదో రాదని కాదు, మీరు నాతో చెప్పించుకునే స్థాయిలో మీరున్నారని కాదు. ఓకేనండి? తెలుగులో ఒకసారి చూద్దాం ఆ శ్లోకం ఏంటో. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు పుట్ట పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ. వేమన శతకం, సుమతి శతకం అంటారు. ఇవన్నీ కూడా మంచిని ఉపదేశించే గ్రంథాలు. మంచిని ఉపదేశించే గ్రంథాలు అంటే మోరల్ వాల్యూస్ తెలియచేసే బుక్స్ ఇవన్నీ కూడా. మనం సుమతి శతకం తీసుకుంటే, లేదంటే వేమన శతకం తీసుకుంటే ఇందులో ఎన్ని శ్లోకాలు ఉంటాయని ఒక ఐడియా మీకు తెలుసా? శతకము మీన్స్ శతం అంటే హండ్రెడ్ అని చెప్పాను, సహస్రం అంటే థౌజండ్, శతం అంటే హండ్రెడ్. శతకము అంటే అర్థం ఏంటి? కంటైనర్ ఆఫ్ హండ్రెడ్ శ్లోకాస్ అని అర్థం. అంటే వంద శ్లోకాల సంపుటి అని అర్థం. సంపుటి అంటే కలెక్టివ్ ఆఫ్ హండ్రెడ్ శ్లోకాస్ అని. This is the book of hundred shlokas అని. ఓకేనండి? సో వంద శ్లోకాలు కూడిన పుస్తకాన్ని శతకము అంటారు. అలా ఈ సుమతి శతకంలో వంద శ్లోకాలు ఉన్నాయి, అలాగే వేమన శతకంలో కూడా వంద శ్లోకాలు ఉన్నాయి. నేను ఆలోచిస్తే నాకు ఈ తెలుగులో శ్లోకాలు కూడా మీ అందరితో షేర్ చేసుకోవాలనిపిస్తుందండి. పాపం వినే ఫ్రస్ట్రేషన్లో ఉన్నవాళ్ళు, నచ్చని వాళ్ళు వినకండి. నా వీడియో స్టార్ట్ చేయంగానే మీకు కనుక అలా అనిపిస్తే you please video నుంచి స్కిప్ అయిపోయి బయటికి వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే సంస్కృతంలో ఒక ప్రోబ్ ఉంది, ఏంటది? హితం మనోహారి చ దుర్లభం వచః. హితకరమైనది మనోహరమైనది అయిన మాటలు చాలా దుర్లభంగా లభిస్తాయి మనకు. అయితే హితకరమైనది హితకరమైనది అనుకోండి, అంటే మనకు మేలు చేసేదైతే అది ప్రియంగా ఉండదు. ఒకవేళ ప్రియంగా ఉంటే అది మన చెవులకు నచ్చదు. కాబట్టి హితం మనోహారి చ దుర్లభం వచః, హితకరమైనది మనోహరమైనది అయిన మాటలు మనకి ఈ లోకంలో చాలా దుర్లభము. అంటే we will అంటే చాలా వెరీ ఇంపాసిబుల్ టు గెట్ అని. కాబట్టి ఇలాంటి శ్లోకాలు తెలుగులో ఉన్నాయి, సంస్కృతంలో ఉన్నాయి, అలాగే వేమన శతకం అని ఇలా ఉన్నాయి కదా. సో వీటన్నిటిని కూడా నేను మీకు షేర్ చేయాలనుకుంటున్నాను. వంద మందిలో ఒకళ్ళు ఇద్దరు విన్నా చాలండి, నా ప్రయత్నం సఫలీకృ నేను సఫలీకృతురాలనైనట్టే. ఓకేనా? అందుకని ఫస్ట్ ఫస్ట్ టైం నాకు ఇది తెలుగులో నేను చెప్పిన శ్లోకానికి ఒకసారి తెలుగులో పోయం స్ట్రైక్ అయింది, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఓకేనండి, ఒకసారి చూడండి, మీనింగ్ చెప్తాను. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు, పేరెంట్స్ మీద ఎఫెక్షన్ అనేది లేనివాడు, a son or a daughter. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి. పుట్టడం ఎందుకు, చావడం ఎందుకు? తల్లిదండ్రుల మీద ప్రేమ అనేది లేనివాడు, దయ అనేది, కరుణ అనేది, లేదంటే హార్ట్ ద్రవించినప్పుడు, స్పందన లేనప్పుడు, తల్లిదండ్రులు కష్టపడుతుంటే వాళ్ళను చూసి స్పందించని హృదయాలు కలిగిన కొడుకు పుడితే ఏంటి, చస్తే ఏంటి? పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా. పుట్టలో చెదలు ఉంటాయి. మనకు ఇల్లు మూత పెట్టేసాం అనుకోండి, చెదలు పట్టేస్తాయి. ఆ చెదలు పుడుతూ ఉంటాయి, చస్తూ ఉంటాయి. Who cares, who bothers, ఎవ్వరు పట్టించుకోరు వాటిని. చస్తూ ఉంటాయి, పుడుతూ ఉంటాయి. అలాగే ఈ కొడుకులు కూడా. అంటే తల్లిదండ్రుల మీద ప్రేమ అనేది లేని కొడుకులు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. కాబట్టి అలాంటి కొడుకులు భూమికి భారమే తప్ప అలాంటి కొడుకులని కాదండి, అలాంటి పిల్లలు, ఆడపిల్లలు కూడా నేను చాలా మందిని చూశాను అలాంటి వాళ్ళని. సో అలాంటి వాళ్ళు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటి. దయచేసి అలాంటి అలాగా మీరు తయారవ్వద్దండి. ఎందుకంటే మనం పశువులకి మనకు డిఫరెన్స్ ఉంది, తేడా ఉంది. ఏంటంటే అది అవి వాటికి ఇంటలెక్చువల్ పవర్ లేదు. మనకు we have the power of intellect. So intellectual power మనకుంది కాబట్టి మనం ఏది మంచో ఏది చెడో మనకు తెలుసు కాబట్టి మనం బాగా బేరీజు వేసి ఆలోచించి మనం అడుగు ముందుకు వేయగలం కరెక్ట్గా ఆలోచిస్తే. కానీ తల్లిదండ్రుల విషయంలో ఎందుకు ఆలోచించలేకపోతున్నాం? దయచేసి మీరెవ్వరూ కూడా మీ తల్లిదండ్రుల్ని తక్కువ చేయకండి, వాళ్ళని అవమానించకండి, వాళ్ళని చాలా బాగా చూసుకోండి. గణపతి కూడా ఏం చేశాడు? పార్వతీ పరమేశ్వరులు ఇద్దరికి ప్రదక్షిణ చేసి వచ్చాడు కదా. ముల్లోకాలు ప్రదక్షిణ చేసినంత ఫలితం వస్తుంది తల్లిదండ్రులకి నమస్కారం చేస్తే. ఇంకే పూజలు వ్రతాలు నోములు మీరు చేయక్కర్లా, వాళ్ళని బాగా చూసుకుంటే చాలు. అర్థమైందండి? కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి. మళ్ళీ ఒకసారి శ్లోకం చూడండి. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ. వేమన శతకంలోని శ్లోకం ఇది. కాబట్టి ఈసారి నుంచి కొంచెం సాంస్క్రిట్ తెలుగు మిక్స్ చేసి చెప్తాను శ్లోకాలన్నీ కూడా నేను. ఈ రెండిటికి చాలా అన్సపరబుల్ రిలేషన్ ఉందండి, అవినాభావ సంబంధం ఉంది. కాబట్టి నాకు ఈ తెలుగు శ్లోకాలు కూడా మీతో పంచుకోవాలనిపిస్తోంది. మీ అందరి ఆదరణే నన్ను ముందుకు నడిపిస్తుందని నేను అనుకుంటున్నాను. Thank you one and all. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.